హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే రోజు మార్నింగు బ్రేక్ఫాస్ట్కి నేను ఆ రోజు పోహా చేస్తున్నాను. శరత్ ఆ రోజు ఇంటి దగ్గర నుంచి అనమాట, వర్క్ ఫ్రమ్ హోమ్. ఇంకా అందుకని పెద్ద హడావిడి లేదు ఆ రోజు మార్నింగ్. నేను లెగవటం కూడా 7కి అట్లా లేచాను అనమాట. ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్టే కదా అని చెప్పి ఇంకా దానికోసం వెజిటేబుల్స్ అవి కట్ చేసుకున్నాను. ఈ చాపింగ్ బోర్డ్ నేను ముందు రోజే కొనుక్కొచ్చాను అనమాట, కొత్తది. ఆల్రెడీ నేను వాడేది బాగానే ఉందిలే కానీ దాన్ని ఏంటంటే చికెన్కి పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. చికెన్ కట్ చేసుకోవడానికి, మామూలుగా అంటే నాన్ వెజ్ కట్ చేసుకోవడానికి. నాన్ వెజ్కి ఇంతకుముందు చిన్న చాపింగ్ బోర్డు ఉంది, అది సరిపోవట్లేదు అనమాట, మరీ చిన్నది అవుతుంది, కొంచెం పెద్దది కొందామని చెప్పి అనుకున్నాము. ఇంకా సరే ఇది దొరికింది కదా, సరే వెజిటేబుల్స్ది ఇంతకుముందు వాడే చికెన్కి పెట్టుకుందాంలే అని చెప్పి దానికి పెట్టాము. ఇంకా ఈ కొత్తది వెజిటేబుల్స్కి వాడుతున్నాను. ఇంకా పోహా పొయ్యి మీద వేసాను అనమాట. ఇంక మా చరణ్ లెగిసి వచ్చి అక్కడ సోఫాలో కూర్చొని పేస్ట్ వేసి పేస్ట్ వేసి అంటూ ఉంటాడు అనమాట. పేస్ట్ వేసేది ఏందిరా, నువ్వు లెగిసి వస్తే వేస్తానంటే, ఆ పేస్ట్ వేసి వాడికి సోఫాలో వేయాలన్నమాట, అప్పుడే లేచి వెళ్తాడు వాడు. ఇంకా పేస్ట్ వేసి ఇచ్చాను, వాడు బ్రష్ చేసుకుంటున్నాడు. ఇంకా పోహా అయిపోయింది. ఇంకా నేను వాటర్ బాటిల్స్ అయ్యి నిన్న తీయలేదన్నమాట వీళ్ళు బ్యాగుల నుంచి. వాటర్ బాటిల్స్ అయ్యి అంటే చైత్ర వాటర్ బాటిల్స్ తీసుకుని దానిలో వాటర్ అంటే ఉన్నాయి అంటే నేను మళ్ళీ అరుస్తానేమోనని చెప్పి అప్పుడు అటు తిరిగి నుంచొని తాగుతుందన్నమాట. ఎందుకు తాగలేదు చైత్ర అంటే కొంచెం వెళ్ళి మిగిలింది అంటుంది. నేనేంటంటే కంపల్సరీ వాటర్ బాటిల్ పెట్టేదే అది 750 ml ఏమో ఉండిద్ది, ఆ వాటర్ కూడా తాగకపోతే ఎట్లా స్కూల్లో ఉన్నంతసేపు అని చెప్పి ఊరుకోనమాట. అందుకని చెప్పి అక్కడ తాగి తీసుకొస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ పోహా చేసా కదా, చైత్రకి అది నచ్చట్లేదంట పోహా, అందుకని చెప్పి వద్దు వద్దు అంటుంది. ఇంకేం తింటా చైత్ర అంటే ఫ్రూట్స్, ఓన్లీ ఫ్రూట్స్ తిని వెళ్తా అంది. ఫ్రూట్స్ తింటే ఆకలి ఎట్లా తీరిద్దమ్మా అంటే కాదు నాకు పొట్టలో తిప్పుతుంది, నేను పోహా తిన్ను ఫ్రూట్సే తింటానని చెప్పి ఇంకా బనానా ఒకటి తీసుకుంది. యాపిల్ కట్ చేసి ఇచ్చాను అనమాట. సరే బనానా ఒకటి సరిపోదుగా చైత్ర, యాపిల్ తినంటే కట్ చేసి ఇస్తే ఒక్క పీస్ తినింది, ఇంకా తినలేదన్నమాట. ఇంకా చాలు నాకు పొట్టలో తిప్పుతున్నట్టుంది అంటుంది. ఇంకా చరణ్ని పెరిగే వాడు ఏంటంటే పోహాలో పెరిగేసుకొని తినడానికి ఇష్టపడతాడనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఈ నైఫ్ నేను కొత్తది కొన్నానమాట. అంటే ఈ నాన్ వెజ్ కట్ చేసుకోవడానికి మా ఇంట్లో ఒకటి ఉండిద్ది కానీ అది అంత షార్ప్గా లేదనమాట, అసలు తెగట్లేదని చెప్పి ఇంక నేను ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అది నైఫ్, అది వచ్చిందనమాట. ఇంక సరే అది వచ్చింది, దాంతో ప్రయోగం చేద్దామని చెప్పి హోల్ చికెన్ కొనుక్కొచ్చామన్నమాట. అసలు దాంతో కట్ అయిద్దా లేదా అని చెప్పి, అంటే మనం బోన్స్ కట్ చేసినా కట్ అవ్వాలి, అంత పెద్దగా ఉంది కదా, ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చామన్నమాట. హోల్ చికెన్ తీసుకొచ్చాము. ఇంకా అది అసలు ఎట్లా కట్ చేయాలో కూడా శరత్కి తెలియదు అనమాట, యూట్యూబ్లో చూసాడనమాట. అంటే ఈజీగా ఎట్లా కట్ చేయాలి అని చెప్పి ఇంకా వాళ్ళు చూపించినట్టుగా చేస్తున్నారు కానీ అది అంత ఈజీగా అయితే లేదు, వీడియోలో చూసినంత ఈజీగా అయితే లేదు.
ఇంకా ఎట్లాగో అట్లాగా ఇంక పైన స్కిన్ అంతా తీసేసి ఇంకా అట్లాగా చేశారనమాట. ఫస్ట్ మాది చిన్న చాపింగ్ బోర్డు ఉందని చెప్పాను కదా నాన్ వెజ్ కట్ చేయడానికి, దాని మీద పెట్టి టక్కని కొడితే అసలు ఆ నైఫ్ షార్ప్కి ఆ చాపింగ్ బోర్డు పగిలిపోయింది అనమాట. అది ప్లాస్టిక్ది అనమాట, అది పగిలిపోయింది అనమాట. అంత షార్ప్గా ఉంది ఆ నైఫ్. ఇంకా చికెన్ కట్ చేశాను నేను, వాటిని 2 బౌల్స్లో పెట్టేసాను అనమాట. ఒక దాంట్లోనేమో బోన్లెస్ తీసాడు కొంచెం, ఇంకా బోన్స్ అట్లా మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బోన్స్ది కర్రీ చేద్దాము, బోన్లెస్ది నెక్స్ట్ డే అట్లా ఫ్రై అయిన అట్లా చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆ రోజు బోన్లెస్ది కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ మిక్సీ అది వేసేసాను, ఆనియన్ టమాటా పేస్ట్ అట్లా వేసాను. ఇంకా దాంట్లో వేసే మసాలా ఇంకా అప్పటికప్పుడే రోస్ట్ చేసుకున్నాను అనమాట. నేను చికెన్ అనేది ఒక రకంగా ఎప్పుడూ చేయను అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. నాకేంటో అసలు ఈ మధ్య నేను వండుతున్న చికెన్ నాకు అసలు నచ్చట్లేదు అనమాట. అంటే టేస్ట్ అంటే ఇంకా ప్రతిసారి అదే నేను వండిన చికెనే తింటూ ఉంటాం కదా, మరి ఎందుకో కానీ నాకు అంత నచ్చట్లేదు. శరత్ పిల్లలైతే బాగుంది అంటున్నారు కానీ నాకు అంత నచ్చట్లేదు. ఇంకా ఆ రోజు లంచ్లోకి కాకరకాయ ఫ్రై ఉంది, ముందు రోజు చేసింది. ఇంకా సాంబారు మా వదిన ఇచ్చిందనమాట. ఇంకా సాంబారు, చికెన్ కర్రీ, పెరుగు అనమాట. ఇంకా శరత్ తింటున్నాడు. ఇంకా పిల్లల్ని నేను తినేసాను. తినేసి ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి తీసుకొస్తున్నాను అనమాట. ఇంకా వచ్చే దారిలో ఇట్లా గోల్డ్ షాప్ ఉండిద్ది అనమాట, మీకు ఎప్పుడు చూపించలేదు కదా. ఆ గోల్డ్ బయటికి కనిపిస్తూ ఉంటాయి అనమాట గొలుసులు అవన్నీ. మేము ఉండే ఏరియాలో అదొక్కటే అనమాట నాకు కనిపించింది. ఇంకా ఇంటికి వస్తున్నాము. ఇంక ఇంటికి రాగానే పిల్లలకి మామూలుగా స్నాక్స్ పెడతాను కదా, ఇంకా ఆ రోజు చికెన్ వండానుగా, ఇంకా వైట్ రైసే వండాను అనమాట, పిల్లలు కూడా తింటారు అని చెప్పి. ఇంకా ఇంటికి రాగానే వాళ్ళకి చికెను అది పెట్టాను. అన్నం తినంటారా, స్నాక్స్ ఏం లేదు అన్నం తినండి అంటే ఇంకా వాళ్ళకి ఇష్టమే అనమాట చికెన్ అది. ఇంకా పెట్టించాను. పెట్టిస్తే వాళ్ళకి ఏంటంటే కలపాలన్నమాట, నేను కలిపిస్తే తింటారు. ఇంకా నేను కలపని చైత్ర, మీరు ఇంకా పెద్ద అయిపోతున్నారు, మీరే కలుపుకొని నేర్చుకోండి అంటే చరణ్ కలుపుకుంటున్నాడు కానీ చైత్ర అంతే చూస్తూ ఉందన్నమాట. అమ్మ కలిపి కలిపి అని. నేను వాడు చూడు చైత్ర, వాడికి చెప్పంగానే కలుపుకుంటున్నాడు, నువ్వు కూడా కలుపుకొని తినని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా తినేశారు. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము చైత్రకి కళ్ళజోడు వచ్చిందని చెప్పాను కదా, కళ్ళజోడు వస్తే వెళ్ళి ఆర్డర్ ఇవ్వాలి మనము, అంటే ఆ ముందు సెలెక్ట్ చేసుకోమని చెప్పారు కదా, సెలెక్ట్ చేసుకోమని ఇంకా నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాక ఇంక ఈ బిట్టు అప్పుడుదే అనమాట. నెక్స్ట్ డే అంటే సండే రోజుది నేను దీంట్లో యాడ్ చేసి పెడుతున్నాను. ఇంకా స్పెక్సేవర్స్ అని చెప్పి మా ఇంటికి దగ్గరే ఉండిద్ది, ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. కళ్ళజోళ్ళు అక్కడ ఏంటంటే ఇక్కడ కిడ్స్కి ఫ్రీ అని చెప్పాను కదా, కిడ్స్కి ఏంటంటే ఐ చెకప్ ఫ్రీయే ఉండిద్ది, స్పెట్స్ కూడా ఫ్రీగానే ఇస్తారనమాట. ఇంకా అక్కడ వాళ్ళు కొన్ని డిస్ప్లేలో పెడతారనమాట, వీటి వాటికి ఫ్రీ అని చెప్పి పెడతారు. ఇంకొంచెం ఒక 10 పౌండ్స్ ఎక్స్ట్రా అట్లాంటివి ఏంటంటే ఫ్రేమ్స్ ఒక 10 పౌండ్స్ ఎక్స్ట్రా అని పెడతారనమాట. ఇంకా మనకి ఏదన్నా కొంచెం ఎక్కువ రేటుది నచ్చింది అంటే ఆ ఎక్స్ట్రా మనీ మనం పే చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇంకా చైత్రాకి ఒక 2 అట్లా నచ్చినాయి అంది. ఇంకా మెయిన్ పర్పుల్ కలరే తీసుకుంటుంది అనమాట, చూజ్ చేసుకుంటుంది, దానికి పర్పుల్ కలరే ఇష్టం అని చెప్పి. ఇంకా సరే కొన్ని ఏదంటే కొన్ని దానికి లూజ్ అవుతున్నట్టు ఉన్నాయి అంట, అట్లా చెబుతుంది అన్న వాళ్ళు. అంటే మన హెడ్ మెజర్ చేస్తారనమాట, మెజర్ చేసి వాళ్ళు సెట్ చేసి ఇస్తారులే చైత్ర, నీకు నచ్చినవి తీసుకొని రా వాళ్ళ దగ్గరికి అంటే ఇంకా ఈ తీసుకొని వచ్చిందనమాట. ఇంకా అక్కడ కళ్ళజోళ్ళు ఉన్నాయన్నమాట. మన నాయి కూడా మన అంటే జెంట్స్ లేడీస్ అట్లా ఉంటాయి. ఇంక నేను కూడా అక్కడ చూస్తూ ఉంటే చరణ్ అన్నాడు, అమ్మ నువ్వు కూడా ట్రై చేయి, పెట్టుకొని ట్రై చేయి అంటే నేను కొన్ని పెట్టుకొని, అంటే వాడు ఏది చెప్తుంటే అదే తీసి పెట్టుకుంటున్నాను అనమాట. అక్కడ ఆ కలరు ఈ కలర్ అని చెప్తా ఉన్నాడు వాడు. ఇంకా అవే తీసి పెట్టుకుంటా ఉన్నా. ఒక లాస్ట్లో ఒక కలర్ పెడతాడు చూడండి వాడు, అమ్మ గ్రీన్ కలర్ పెట్టుకో గ్రీన్ కలర్ పెట్టుకుంటే ఏదో అనుకున్నాను కానీ చూడండి అసలు అది ఎట్లా ఉందనేది.
గ్రీన్ది, ఆ గ్రీన్ది ఇది.
ఇదా? అడుగు అడుగు అడుగు.
I messed it up.
Charan గారు పెట్టుకోమని చెప్పు. Okay.
I want you to try now.
ఇంకా సెలెక్ట్ చేసుకుని తీసుకొని వాళ్ళ దగ్గరకు వచ్చామన్నమాట. ఒక 2 సెలెక్ట్ చేసుకొని వస్తే ఆమె ఒకటి చూసి ఇది కొంచెం చిన్నది అయింది, మళ్ళీ కొంచెం నొప్పిగా అనిపిస్తూ ఉండిద్ది, ఇది వద్దులే అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా చైత్రకి నచ్చిన పర్పుల్ కలర్దే ఓకే అయ్యింది. దానికి ఏంటంటే మనము వాళ్ళు ఇచ్చే దానికన్నా ఒక 10 పౌండ్స్ ఎక్స్ట్రా పే చేసామన్నమాట ఫ్రేమ్కి, అంటే ఎక్కువ రేటు సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా దానికి యాంటీ గ్లేర్ అని చెప్పి, అంటే మనం స్క్రీన్ అయి చూసేటప్పుడు అది యాంటీ గ్లేర్ పెట్టుకుంటే మన బాగుండిద్ది మంచిదని చెప్పి చెప్పారనమాట. ఇంకా సరే దానికి ఒక 20 పౌండ్స్ అట్లా మొత్తం 30 పౌండ్స్ మనం ఎక్స్ట్రా పే చేసి వచ్చామన్నమాట. యాక్చువల్గా చైత్రకి ఇంతకుముందు సైట్ చూపించినప్పుడు సైట్ ఏం లేదు కదా, లేకపోతే లాస్ట్ టైం చరణ్కి చూపించేటప్పుడు మళ్ళీ ఒకసారి బుక్ చేద్దామని చెప్పి బుక్ చేయటానికి ట్రై చేస్తే వాళ్ళు అన్నారు ఆల్రెడీ సైట్ ఉన్న వాళ్ళకైతే 6 మంత్స్కి ఒకసారి చెకప్ చేస్తాము, సైట్ లేని వాళ్ళకైతే 1 ఇయర్కి ఒకసారి ఏం చేసేదని చెప్పారనమాట. ఇంకా అప్పుడు చైత్రకి చేయించలేదు. ఇంకా తర్వాత మొన్న చైత్ర అంటుందన్నమాట కొంచెం కళ్ళు ఇదిగా స్ట్రెయిన్గా అనిపిస్తుంది, ఏదో క్లమ్జీగా అనిపిస్తుందమ్మా అంటే మళ్ళీ బుక్ చేయడానికి ఫోన్ చేసామన్నమాట. ఫోన్ చేస్తే వాళ్ళు ఇప్పుడు మీరు బుక్ చేస్తున్నారు కదా, సైట్ ఉంటేనే మనీ పే చేయాల్సిన అవసరం లేదు, సైట్ లేకపోతే మీరు మనీ పే చేయాలని చెప్పి చెప్పారనమాట. సరేలే అని చెప్పి ఇంకా బుక్ చేసాము. సైట్ ఉంది అని చెప్పారు. ఇంకా కళ్ళజోడు సెలెక్ట్ చేసుకొని వచ్చాము. ఆ రోజు నైట్ పిల్లలకి అంటే ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చిన చికెన్ తిన్నారు కదా, ఇంకా ఓన్లీ బ్రెడ్ స్లైస్ ఇస్తే తిన్నారు. ఇంకా నేను మార్నింగ్ పోహా ఉంటే ఇంకా నేను కొంచెం శరత్ కొంచెం తిన్నాం అనమాట. ఇంకా టీవీ చూస్తూ ఉన్నాం. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.